రాష్ట్రంలో ఉద్యోగుల బదిలీలకు ఆమోదం. ఈ రోజు నుంచి జూన్ రెండు వరకు ఉద్యోగుల బదిలీలు నిషేధంలో సడలింపులు. ఒకే చోట ఐదేళ్లు పనిచేసిన వారికి మార్పు తప్పనిసరి. ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి ప్రాధాన్యం. అయితే మార్గదర్శకాలు చూద్దాం మనం. ఉద్యోగి భాగస్వామి వారిపై ఆధారపడిన పిల్లల్లో ఎవరికైనా cancer, open heart surgery, neuro surgery, kidney మార్పిడి వంటి దీర్ఘకాలిక వ్యాధులుంటే ఆ వైద్య సదుపాయాలున్న చోటుకు బదిలీకి అయితే ప్రాధాన్యం ఇస్తారు. కారుణ్య నియామకం కింద నియమితులైన వితంతు మహిళా ఉద్యోగులకు బదిలీలో ప్రాధాన్యత ఇస్తారు. మొదట మొదట భర్తీ చేయాలి. ఆ తర్వాత నాన్ ఐటీడీఏ ప్రాంతాల్లో పోస్టులు అయితే నింపాలి. ఐటీడీఏ ప్రాంతాలతో పాటు మారుమూల వెనుకబడిన ప్రాంతాలను ఎక్కువ ఖాళీలున్న ప్రాంతాలకు బదిలీలో ప్రాధాన్యత ఇవ్వాలి. ఐటీడీఏ ప్రాంతాలను లోకల్ జోనల్ క్యాడర్లో పనిచేసే ఉద్యోగులు రెండేళ్లకు పైగా పని పనిచేసిన వారు ఎంపిక చేసుకున్న స్టేషన్లకు అయితే బదిలీ అయితే చేయొచ్చు అనమాట. అయితే మనకి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే పదోన్నతిపై బదిలీలు తప్పనిసరి. పదోన్నతిపై ఉద్యోగులు తప్పనిసరిగా ప్రస్తుత స్థానం నుంచి బదిలీ అవుతారు. ఒకవేళ ఇతర ప్రాంతాల్లో పదోన్నతి పోస్టు లేకపోతే మాత్రమే ప్రస్తుత స్థానంలో కొనసాగుతారు. దృష్టి దృష్టి సమస్యలు ఉన్న ఉద్యోగులకు బదిలీ నుంచి మినహాయింపులు అయితే ఇస్తారు. వాళ్ళు బదిలీ కోరితే సాధ్యమైనంత వరకు వారు ఎంపిక చేసుకున్న చోట ఖాళీ ఉంటే అక్కడైతే కల్పిస్తారు. దంపతులు ఇద్దరు ప్రభుత్వ ఉద్యోగులు అయితే వారిని ఒకే చోట లేదా దగ్గరగా ఉండే చోట నియమించేలా ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. సో దాంతోపాటు యాభై ఏళ్ళలోపు వారికి ఏజెన్సీ ఏజెన్సీ ప్రాంతాల్లో యాభై ఏళ్ళలోపు వారికి నియమించాలి. ఐటీడీఏ ప్రాంతాల్లో ఇప్పటి వరకు పనిచేయని వారిని మైదాన ప్రాంతాల్లో వాళ్ళు పనిచేసిన కాలాన్ని డిసైనింగ్ ఆర్డర్లో పరిగణలోకి తీసుకొని బదిలీ చేయాలి. ఐటీడీఏ ప్రాంతం నుంచి బదిలీ అయిన వారి స్థానంలో వారిపై వచ్చే అధికారి రిపోర్ట్ చేసిన తర్వాతే వారిని రిలీవ్ అయితే చేస్తారు. నాన్ ఐటీడీఏ ప్రాంతం నుంచి ఐటీడీఏ ప్రాంతాల్లో పోస్టింగ్ పొందిన ఉద్యోగులు గడువులోపు రిపోర్ట్ చేయాలి. అలా చేయకపోతే క్రమశిక్షణ చర్యలు కూడా ఉంటాయి. ఇక ఉద్యోగ సంఘాల నేతలకు మూడు టర్మ్లు అయితే అవకాశం అయితే ఇచ్చారు. గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలకు సంబంధించి రాష్ట్ర, జిల్లా, డివిజన్, మండల స్థాయిలో ఆఫీస్ బేరర్లకు మూడు టర్మ్ల పూర్తయ్యే వరకు పూర్తయ్యే వరకు కానీ ఒకే టర్మ్లో తొమ్మిది ఏళ్ళు పూర్తయ్యే వరకు కానీ బదిలీ అయితే చేయకూడదు. తాలూకా, జిల్లా స్థాయిలో గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాల జస్టిస్ బేరర్లు అంటే ఆఫీస్ బేరర్లు జాబితా సంబంధిత కలెక్టర్ల ద్వారా అయితే హెచ్ఓడీలకి అయితే పంపాలి. రాష్ట్ర సంఘ జాబితాను జీఏడీ ద్వారా మాత్రమే రాష్ట్ర స్థాయి హెచ్ఓడీకి అయితే పంపాలి. సో ఇలా అయితే నియమావళి కూడా చూసుకున్నట్లయితే అన్ని బదిలీలు సంబంధించిన విభాగాల విధానాలు, నియామకాలు అనుసరించి నిర్వహిస్తారన్నమాట. జిల్లా, జోనల్, మల్టీ జోనల్ కేడర్లో ఉద్యోగుల బదిలీలు, పోస్టింగ్లకు సంబంధించి ఉమ్మడి జిల్లాలు, జోన్లు, మల్టీ జోన్లు మాత్రమే యూనిట్గా పరిగణిస్తారు. ప్రతి శాఖలో బదిలీల కోసం అంతర్గత కమిటీలను ఏర్పాటు చేసి అభ్యర్థులను అయితే పరిశీలించి ఉన్నతాధికారులకు తగిన సిఫార్సులు చేస్తారు. బదిలీ ప్రక్రియను ఆయా విభాగాధిపతులే పూర్తి బాధ్యతలు వస్తారు. పారదర్శకంగా నిర్దేశిత కాల పరిమితులుగా వివాదాలు, ఫిర్యాదులు తావు లేకుండా వేయాల్సిన చేయాల్సిన బాధ్యత కూడా. మార్గదర్శకాలు ఉల్లంఘిస్తే క్రిమినల్ చర్యలు కూడా ఉంటాయని చెప్తున్నారు. సో ఈ విధంగా మొత్తం మీద మొత్తం మీద జూన్ రెండు వరకు కూడా ఈ రోజు నుంచి పట్టుకొని బదిలీలు అయితే జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో ప్రతి శాఖకు సంబంధించి, అన్ని శాఖలకు సంబంధించి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.